హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఈరోజు ఊడల మర్రి, ఊడల చెట్టు కదా తెలుసు చాలా మందికి. అయితే చిన్నప్పుడు ఎట్లా అంటే ఈ బడిపోకుండా డుమ్మలు కొట్టి ఊడల ఊడల దగ్గర ఉయ్యాలుగి ఇది చేస్తాం కదా, ఊగకపోతే ఎంతో కష్టపడి ఎక్కుతాం. ఓకే, ఏం కాదు. ఇక అప్పుడు ఇంకా ఎక్కు వస్తలేదండి. ఓకే, ఏం కాదు. చూడండి ఆ చెట్టు అంతా చూపెట్టండి, మొత్తం చెట్టు ఇటు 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 చూపెట్టండి చెట్టు ఇటు ఇటు కొంచెం నన్ను తీయకండి. ఇప్పుడు ఎక్కిన తర్వాత తీయండి. ఇది పట్టుకో కొంచెం. వస్తలేదు మీది కాదు, ఇంకా మీదికి కిందికి. ఊడల చెట్టు, ఊడల మర్రి.
ఐదు బస్తాలు అంటున్నావు భూమి ఎంత
ఇవి అప్పుడు ఉయ్యాలలు ఊగేది వాడలల్లా కూడా, ఊర్లల్లా ముందు ఇంటి త్రోవలల్లా మూలకు ఉండేది.
ఆరు బస్తాలు
అయితే ఇవి ఎక్కువ అన్ని వేర్లు ఉంటాయి కదా, తర్వాత పైనుండి కింది దాకా ఇట్లా అన్ని వేర్లతో వస్తుంది. ఇటువంటి ఇవి చాలా పెద్ద చెట్లు ఊడల చెట్టు అంటే. తర్వాత ఒకటి ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుండి ఉండే ఈ చెట్టు. కొన్ని గ్రామాలలో ఉన్నప్పుడు ఎక్కువ వర్షం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ వేర్లతో సహా కూలి కింద పడుతుంది. అంటే అది చాలా సంవత్సరాల చెట్లు, ఆ వర్షం కూడా ఎంత వస్తుందో అంత నాని ఆ విధంగా అవుతుంది. దాదాపుగా కాదు, చాలా సంవత్సరాల చెట్టు అయితేనే అట్లా వస్తుంది. అట్లా ఒక చెట్టు కూలిపోయినట్టు నేను విన్నా. అది ఊరు మధ్యలో ఇట్లా మంచిగా ఉండేది, పిల్లలందరూ ఆడుకునేది. తర్వాత ఈ చెట్టు దగ్గర ఇది ఇప్పుడు ఎట్లా అంటే కొంతమందిగా ఇక్కడికి వచ్చి ఫ్రీగా ఉంటుంది కాబట్టి, స్థలం ఎవరు లేకుండా ఉంటుంది కాబట్టి అట్లా వీళ్ళు ఇక్కడ కొంచెంసేపు సేద తీర్చుకొని వెళ్ళే పరిస్థితి రోజులు. మాది రేకుర్తి నుండి నేను ఇక్కడికి వచ్చిన కిష్టంపేటకు ఈ వీడియో కోసం అండి. నాకు ఊడల చెట్టు మీద తీయాలని ఎప్పటి నుండో ఉండే, ఇది దొరుకుతలేవు, అసలే దొరుకుతలేవు, చాలా దూరం ఉంటాయి, పోవడానికి కష్టం, ఒకరి వెంట రావాలి. ఆ విధంగా అట్లా చివరికి ఇక్కడ గెలుచుకున్నా నేను. Okay friends, bye bye.
చూడండి, ఊడల మర్రి చెట్టుని ఇంకా చూపిస్తా, లోపలికి వెళ్ళి చూపిస్తా. అయితే నేను ఇంటి దగ్గర నుండి నడుచుకుంటూ వచ్చినా కదా, ఇంటి దగ్గర నుండి నడుచుకుంటూ వచ్చిన, ఎండ కొడుతుంది, టవాలు కప్పుకున్నా. పల్లెటూర్లలో టవాలు ఇలా ఇట్లా కట్టుకొని నడుస్తారు. రండి, ఆ చెట్టు మొదలు చూపిస్తా, అటుండి చూడండి, అటుండి చూపెట్టండి. ఇగో ఇట్లా ఉన్నది ఈడ మరి ఈ ఆ మండలు వచ్చి మళ్ళీ కింద కింద వచ్చి వెనకకు జరగండి, ఏనుకున్నాయి కింద ఈ మండలు ఏనుకున్నాయి. మళ్ళీ పైనుండి కొమ్మలు పైకి చూపెట్టండి, ఇట్లా పై పైన ఇట్లా వంచి అది పెరిగి మళ్ళీ ఇక్కడ చెట్టులాగా. అంటే ఇది ఈ మర్రి చెట్టు, ఊడల మర్రి చెట్టు ఎట్లా అంటే అంతా మండలు కిందికి వస్తూ స్థలాన్ని అంతా ఆక్రమించుకుంటుంది. ఇంకా లోపలికి రండి, చూపిస్తారు ఇంకా రండి, చూడండి ఇక ఎట్లా ఉన్నాయి కొమ్మలు వచ్చి కింద ఏనుకొని మళ్ళీ పెరిగింది. కొంచెం బ్యాక్ ఉంది, ఇటు సైడ్ వెళ్ళండి, అటు వెళ్ళండి చూపించుకుంటూ. తర్వాత ఇటు సైడ్ చూపిస్తానండి, చూడండి. ఇటు రండి, నా వెనక రండి. నాకు వీడియో తీయడానికి కొంచెం కష్టం అవుతుంది, ఆ విధంగా ప్రాబ్లం అవుతుందండి, ఏమనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇక చూడండి పైనుండి ఈడ మండ మండ వచ్చింది, అట్నే ఉండండి. అక్కడ మండ పెరిగింది, అది మళ్ళీ కింద ఏనుకున్నది. ఓకే, ఆ విధంగా ఆ చెట్టు ఊడల మర్రి చెట్టు అంతా ఇట్లా ఆక్రమించి స్థలం ఆక్రమించి ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది చూపించండి అండి. ఈ విధంగా ఊడల మర్రి చెట్టు ఏ విధంగా ఉన్నదో దూరం నుండే చూసినా కానీ దగ్గర నుండి ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. ఓకే, ఇన్ని రోజులకు ఊడల మర్రి చెట్టు ఓకే అండి.
చూడండి ఊడల మర్రి చెట్టు పైన ఆకులతోటి మండలతోటి నేను చూపిస్తున్నా. ఇగో ఈ విధంగా ఎంతో నీడగా ఇచ్చే చెట్టు ఊడల మర్రి చెట్టు. చిన్నపిల్లలకు ఆడుకోవడానికి, జ్ఞాపకాల కోసం మన ఊర్లో ఉండే ఊడల మర్రి చెట్టు. ఓకే ఫ్రెండ్స్,
మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. ఊడల మర్రి ఊడల చెట్టు దగ్గర ఉయ్యాల. నేను కూడా ఊగిర్రా? ఊగని వాళ్ళు ఉంటే ఊగండి, చూడండి, విలేజ్లకు పోయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలన్నీ చూడండి. తాడైతే మనం బలంతో ఊపుకోవచ్చు, కానీ ఇది గట్టిగా ఉంది కదా, ఇట్లా అని ఊపుకోలేకపోతున్నా. ఓకే అండి, బాయ్ బాయ్.